సాధారణంగా పిల్లల సంరక్షణ చూసే ఆయాల జీతం ఇరవై వేల నుంచి యాభై వేల రూపాయల వరకు ఉంటుంది. మరి ప్రొఫెషనల్ అయితే లక్షల్లో ఉంటుంది. అది విదేశాల్లో మాత్రమే, లేదంటే సెలబ్రిటీల ఇళ్లలో పనిచేసే ఆయాలకు లక్ష వరకు ఉండొచ్చు. కానీ ఈ ఆయా నెల జీతం రెండు కోట్లు అట. వింటుంటేనే అవాక్ అవుతున్నారు కదా. ఇక ఆమె లగ్జరీ లైఫ్ సదుపాయాలు వింటే నోరెళ్లబెట్టక తప్పదు. ఆమె బయటకు వెళ్లాలంటే ప్రత్యేకంగా కారు, డ్రైవర్ కూడా ఉండాల్సిందేనట. అంతేకాదు, విదేశాలకు వెళ్ళినప్పుడు రిచ్ వంటి ఫైవ్ స్టార్ హోటల్లో బస, క్రూయిజ్ షిప్, ప్రైవేట్ జెట్లలో టూర్లు, ఇలా ఎన్నెన్నో సదుపాయాలతో లగ్జరీ లైఫ్ని ఎంజాయ్ చేస్తోంది లండన్కు చెందిన సోనియా కుమారి. ఇక వివరాల్లోకి వెళ్తే లండన్కు చెందిన Sonia Kumar A grade V I P ఇళ్లలోని పిల్లల సంరక్షకురాలిగా పనిచేస్తుంది. ఇందుకోసం ఆమె ఆయా కోర్సుల్లో స్పెషలైజేషన్ కూడా చేసింది. దీంతో ఆమె ప్రొఫెషన్ బట్టి సౌత్ లండన్కు చెందిన ప్రముఖ వ్యాపారవేత్తలు, అంతర్జాతీయ ఫుట్బాల్ క్రీడాకారులు, Hollywood actors, high profile fashion డిజైనర్లు వారి పిల్లల సంరక్షకురాలిని సోనియాను ఎంచుకుంటున్నారు. ప్రొఫెషనల్ పరంగా సోనియాకు డిమాండ్ కూడా బాగానే ఉందట. దీంతో ఆమె లండన్కు చెందిన ప్రముఖ ఏజెన్సీకి చెందిన సైన్ విఐపి ఇళ్లలో ఆయాగా పనిచేస్తోంది. ఈ క్రమంలో ఆమె నెల జీతం వచ్చేసి రెండు కోట్ల పదకొండు లక్షల వరకు ఉందట. అప్పుడప్పుడు లగ్జరీ వస్తువులు కానుకగా కూడా ఇస్తుంటారట. పైగా తమ పనిచేసే ఇళ్లలో వారు విదేశీ పర్యటనలకు వెళ్తే వారితో పాటు తనని కూడా తీసుకువెళ్తారని ఆమె చెప్పింది. వారితో ఆమెకు అన్ని లగ్జరీ సదుపాయాలు ఉంటాయని కూడా చెప్పింది. ఎన్నోసార్లు ఆమె ప్రైవేట్ జెట్, క్రూయిజ్ షిప్లలో ప్రయాణం చేశానని తెలిపింది. బయటకు వెళితే ప్రత్యేకంగా కారు, డ్రైవర్, లగ్జరీ సదుపాయాలను పొందుతుంది. ఈ క్రమంలో తాను పనిచేసే యజమానులతో కలిసి విదేశీ పర్యటనలు కూడా చేసిందట. ఇప్పటి వరకు ఆమె ఫ్రాన్స్, ఇటలీ, రష్యా, యుఏఈ వంటి దేశాలతో పాటు ఐర్లాండ్ వంటి దీవులను కూడా చూసొచ్చిందట. ఈ మేరకు సోనియా మాట్లాడుతూ పదిహేడేళ్ల వయసు నుంచే తాను ఆయాగా పనిచేస్తున్నానని చెప్పింది. అప్పుడు తనకు అది చేయటం ఇష్టం లేదని చెప్పింది. అయితే అయితే మొదట తాను ఓ రెస్టారెంట్లో జాబ్ చేస్తూ పార్ట్ టైంగా ఆయా జాబ్ చేసిందట. ఇందులోనే లైఫ్ ఉందని అర్థమయ్యాక ఇందులో స్పెషల్ కోర్స్ చేశాను. ఆ తర్వాత ఓ ఏజెన్సీకి ఒప్పందం కుదుర్చుకున్నాను. దాంతో ఏ గ్రేడ్ విఐపి ఇళ్లలో పనిచేస్తూ వచ్చాను. ఈ క్రమంలో వారు నాకు అన్ని లగ్జరీ సదుపాయాలని ఇచ్చేవారు. ఒక్కోసారి నేను బయటకు వెళ్లాల్సి వస్తే వారి క్రెడిట్ కార్డ్స్ కూడా ఇచ్చారు. అన్ని సదుపాయాలతో పాటు రెండు వేల బ్రిటన్ పౌండ్లు ఇచ్చేవారు. అంతేకాదు లగ్జరీ బహుమతులు కూడా ఇచ్చేవారు. ఇక నాకు ఆహారం కోసం రోజుకు రెండు వందల పౌండ్లు కేటాయించేవారు. వారంతా తనని వారి ఇంట్లో మనిషిగా చూసుకునేవారట. ప్రస్తుతం తను ఈ ఆయా జాబ్తో చాలా సంతోషంగా ఉన్నానని, ఇది దేవుడు దయ అంటూ చెప్పుకొచ్చింది.